మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరకు ఉదయకాలపు శుభాలు. మీకు మీ ఇంటికి సమాధానం కలుగును గాక. సంగమా, మీరందరూ బాగున్నారని మేము సముఖంలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఉదయకాలపు అనుదిన మన్నా మీకు దీవెనగా ఉందని నమ్ముతున్నాం. ఈ దినము కూడా దేవుని మన్నాతో మనము మన జీవితాలను ప్రారంభించుకుందాం. చూద్దాం, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథం 8వ అధ్యాయం 25వ మాట చదువుతా, శ్రద్ధగా ఆలకిద్దాం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని సంగమా, ఈ ఉదయకాల సమయమే దేవుని పాద సముఖంలో మరొక మాటతో మన జీవితాలు ప్రారంభించుకోవడానికి ప్రభువిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభుని ఘనపరుస్తూ, దేవాతి దేవుడు ఈ దినమందు మనతో మాట్లాడుతున్న ఒక మంచి మాట, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. ఆమేన్ చెప్పండి బిగ్గరగా, హల్లెలూయా. ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, మన అనుదిన జీవితంలో చేస్తున్న పని బాటలలో, ఉద్యోగ వ్యాపారాలలో కలిగిన పని ఏదైనప్పటికీ దేవునిని కలిగిన వారుగా జీవించగలిగితే జీవం మనతో కూడా ప్రయాణం చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు అంటాడు, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా, ఈ భయంకర దినాలలో, ఈ చివరి దినాలలో చాలా మంది ప్రజలు యేసు ప్రభుని కనుగొన్నట్లుగానే జీవిస్తున్నారు, కానీ దేవునికి దూరంగా బ్రతికే వారు చాలా మంది ఉన్నారు. యేసు రక్తంలో కడగబడ్డాము, రక్షణ పొందాము, బాప్తిసం పొందాము, రక్షణ అనుభవాలు జీవిస్తున్నాము అనుకుంటూనే మార్గాలు చెరిపేసుకుంటున్న వారు, మార్గాలు చెడిపేసుకుని ప్రయాణం చేస్తున్న వారు చాలా మంది కోకొల్లలు మనకు కనబడుతున్నారు. అందుకే ఈ పగలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేసుకుంటున్న ఒక మంచి మాట, ఈ క్రిస్మస్ దినాలలో, ఈ డిసెంబర్ మాసం అంటేనే మన జీవితంలో చాలా ఉత్తేజం, ఆనందకరం, ఆశీర్వాదకరం. ఈ క్రిస్మస్ దినాలలో యేసు ప్రభును కనుగొనగలగాలి. ఆయన ఏంటో యేసు ప్రభుని తెలుసుకోవడమే మన జీవితానికి పరమావధి. దేవుని కనుగొనగలిగితే జీవము చిరకాలం మనలో ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, రక్షించబడ్డ మాట వాస్తవం.
బాప్తిసం పొందిన మాట వాస్తవం, మందిరంలో ఎదిగే మాట వాస్తవం, కానీ నిజముగా హృదయములో ప్రభువును కలిగి జీవించగలిగితే అదే అత్యంత నిజమైన ఆనందం. Praise the Lord. అందుకే ఈ పగటి కాల వేళ ప్రభు మనతో మాట్లాడుతూ ఒక మంచి మాట, ఆయన కనుగొనేవారుగా జీవిద్దాం, ఆయన వెతికేవారుగా జీవిద్దాం, ఆయన కొరకు బ్రతికేవారుగా జీవిద్దాం. ఏ పనుల మధ్య ఉన్నా, ఏ ప్రయాణాలు చేస్తున్నా, ఏ ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నా యేసు ప్రభువుని కనుగొనుటూ ఆయన జీవాన్ని కనుగొని ఆయన రాకడ సిద్ధపడదాం. ఆ కృపతో దేవుడు మన జీవితాలలో నిరంతరము తన జీవాన్ని మనకు మన కుటుంబాలకు ప్రసాదించును గాక. జీవపు ఆశీర్వాదం మన జీవితాలు పొందుకొని దేవుని రాకడ సిద్ధపడును గాక. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. నిశ్చయముగా నేను మేము చిరకాలము జీవించినట్లుగా నీ నిత్య సీయోనులో బ్రతికే కృప మా అందరికీ ప్రసాదించండి. నన్ను కనుగొనివాడు జీవమును కనుగొని చెప్పారు కదా, అటు జీవముతో అభిషేకముతో మా అందరు నింపి మీరు అక్కడికి ఆయత్తపరచమని, ఈ క్రిస్మస్ దినాలలో నిన్ను కనుగొనే భాగ్యము సర్వ ప్రపంచానికి ప్రసాదించమని యేసయ్య దివ్య నామమున అడిగిన మనవులు పొందుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొక మరేసే నామంలో నా నిండు వందనాలు, శుభాలు. నిత్యము నా దేవుడు సీయోను నుంచి మనల్ని మన కుటుంబాలను నిండారులుగా ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.